Welcome to N S R T V news. ముందుగా headlines. Deputy commissioner Kapra circle ఆదేశాల మేరకు ఈరోజు నుండి వీక్లీ మార్కెట్ల వద్ద మార్కెట్ వ్యాపారస్తుల సౌకర్యార్థం మరియు పట్టణ పారిశుద్ధ్య చర్యలలో భాగంగా మున్సిపల్ వాహనాలను ఏర్పాటు చేసి మార్కెట్ వ్యాపారస్తులకు అవగాహన కల్పించి మార్కెట్ వ్యాపారస్తుల వ్యాపార నిర్వహణలో భాగంగా వెలువడే చెత్తాచెదారము మిగిలిన కూరగాయల లాంటి వ్యర్థాలను స్వచ్ఛందంగా వ్యాపారస్తులే వచ్చి వారి వ్యర్థాలను ఈ మున్సిపల్ వాహనాలకు అందించవలసిందిగా ఏర్పాట్లు. అందులో భాగంగా ఈరోజు మహేష్ నగర్ రాధిక రోడ్డు ప్రాంతంలో ప్రతి గురువారం జరిగే వారాంతపు సంతలో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం జరిగింది. కాప్రా సర్కిల్లో ఇరవై ఆరు వారాంతపు మార్కెట్లు ఉన్నాయని ప్రతి మార్కెట్లో ఈ యొక్క వాహనాల ఏర్పాటు ద్వారా చెత్తాచెదారాన్ని రాత్రికి రోడ్డుపైన పడకుండా పాఠశాలలకు వాహనదారులకు మరుసటి రోజు ఇబ్బంది కలగకుండా ఈ ఏర్పాట్లు చేసినట్టు డిప్యూటీ కమిషనర్ జగన్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హెల్త్ అండ్ శానిటేషన్ విభాగంకు సంబంధించిన శానిటరీ సూపర్వైజర్ సుదర్శన్ జవాన్లు కృష్ణరాజన్ రామకృష్ణ మరియు S F A Sirisha, K Lakshmi, Aravind incharge S F A Anjali Miriyala Sailu, Ghouse Paramesh మరియు పారిశుద్ధ సిబ్బంది పాల్గొని మధ్యాహ్నం నుండి మరియు మైకుల ద్వారా మార్కెట్ వ్యాపారస్తులకు సమాచారాన్ని తెలియజేశారు. ఈ సందర్భంగా వ్యాపారస్తులందరూ ఆ ప్రాంత పారిశుద్ధ్యానికి సహకరించవలసిందిగా తెలియజేశారు.
కాప్రా మున్సిపల్ ఆఫీస్ నుండి మేము ఇక్కడ వెహికల్స్ పెట్టాము. మీ చెత్త చెదారం ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళొద్దు, మీరు అందులో వేయండి. మీకు డబ్బులు ఏం తీసుకునేది ఏం లేదు, ఎవరికి కూడా మున్సిపల్ వాళ్ళకు డబ్బులు ఇవ్వద్దు. కాకపోతే మీరు కింద వదిలిపెట్టి వెళ్ళొద్దు. వదిలిపెడితే మాత్రం తప్పనిసరి పెనాల్టీ. వచ్చే వారం నుండి ఇక్కడ వచ్చేసేయండి, అక్కడ వేసేసేయండి. చెప్తున్నాను, మీ వాళ్ళకు కూడా తెలిసే వాళ్ళకు కూడా చెప్పండి, ఓకేనా? అట్లా అక్కడ
అబ్బులు ఇది కరెక్ట్గా పెట్టినావు.
మున్సిపాలిటీ ద్వారా చేయడం జరుగుతుంది.
కొత్తగా అందరు చెప్తుండండి, ఆయన వస్తుంది వస్తుంటాడు, చెప్తూ చెప్తుండండి.
మీరు స్వయంగా వచ్చి మీ యొక్క చెత్తా చెదారాన్ని ఆ వాహనంలో వేయవలసి ఉంటుంది.
మాట్లాడి మాట్లాడుతుంటాడు.
కావున అందరూ సహకరించి ఎవ్వరు కూడా మీ మార్కెట్ వ్యర్థాలను కింద వదిలి వెళ్లకుండా తప్పనిసరిగా మున్సిపల్ వాహనంలో మాత్రమే మీరు వెళ్ళి అందులో వేయవలసి ఉంటుంది. కావున ఈ సూచన హెచ్చరికను గమనించి మీ యొక్క కూరగాయల వ్యర్థాలను, చెత్తా చెదారాన్ని ఆ వాహనంలో వేయండి. ఇందుకు మా సిబ్బంది మీకు అందుబాటులో సూచనలు చేస్తూ ఈ ఏరియాలోనే ఉన్నారు. కావున ఏవైనా సూచనలు కావలిస్తే వారు మీకు తెలియజేస్తారు. ఎవరైనా చెత్తా చెదారాన్ని కింద వదిలి వెళ్ళినా, మున్సిపల్ వాహనంలో వేయకున్నా మీకు భారీ పెనాల్టీ విధించబడుతుంది.
ఎక్కడన్నా మెటీరియల్ ఉందా? మెటీరియల్ చూపించండి. అది బాబు నీ ఉల్లిగడ్డ పొట్ట ఉంటే అందులో వేసారు.
మరియు వచ్చే వారం నుండి మిమ్మల్ని ఈ వీక్లీ మార్కెట్ లో పెట్టనివ్వకుండా చర్యలు తీసుకోబడును.
చిన్న చిన్న కట్ చేసి చేయాలి, కట్ చేసి మళ్ళీ.
ఇట్లు deputy commissioner, Kapra circle, G H M C.